చెప్పు.
వన్ డే పులి, లయన్ ఒక గోట్లో ఉన్నారు. దాన్ని ఒక ఇట్లా రాయల్ రాయల్గా ఉంది. అది ఒక సీ ఫేస్ అంటారు దాన్ని. దాన్ని అప్పుడు పులి దెయ్యము, మూడు దెయ్యాలు, నాలుగు ఉన్నాయి. దానిలో ఫైవ్ వచ్చి దాన్ని చూడడానికి తినాలి, రుచిగా ఉందని అనిపిస్తుంది. దాన్ని కోసుకొని మరదిగా తింటే సూపర్ ఉంటుంది అనుకున్నారు. అప్పుడు మిల్లజ్లో 10 లైన్స్ వచ్చింది. 10 5లో 4కి రాలే ఉంటాయి. ఇంకా వాటిని వెళ్ళి దేవుళ్ళు నిజంగా ఉన్నాయంట. అది ఒక అమ్మాయి కాదు, అదొక ఇట్లా ఇట్లా గీకింది. అప్పుడు ఒక కత్తి కత్తి తీసుకొని దెయ్యం, అప్పుడు 10 దెయ్యాలు వచ్చినాయి.
అమ్మా,
అప్పుడు కత్తి తీసుకొని కోసిన చిన్న చిన్న ముక్కలు. అప్పుడు 2 డేస్ ఆగిన తర్వాత అప్పుడు మళ్ళీ అప్పుడు తోడల్ని మళ్ళీ కట్ చేశారు. అప్పుడు తినారు. మళ్ళీ ఇంకా 10 డేస్ ఆగిన తర్వాత అసలు ఇంకా పులిని కట్ చేసుకొని కట్ చేసుకొని కట్ చేసుకొని మూడు పులిని, నాలుగు తోడేళ్ళు,
నువ్వు వెళ్ళు, నువ్వు కూడా వీడియోలో ఉంటావు, వెళ్ళు.
నాలుగు తోడేలతో
నాలుగు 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 తోడే, నాలుగు తోడేలు, ఇంకా సింహము, ఫైవ్ సింహాలు ఇంకా దాన్ని చేరబడ్డే కాదు, అది ఒక సింహం గూత, అది గూత అంటే దాన్ని గుహ.
నాలుగు చేరుబడ్డాయి, చేరుబడ్డాయి. గుహ, గుహ.
అప్పుడు మళ్ళీ 10 డేస్ ఆగిన తర్వాత మళ్ళీ 10 డేస్ 10 డేస్ అని చెప్పుకుంటున్నారు. అప్పుడు ఆ దెయ్యాలు ఇట్లా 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 అనింది. ఆ దెయ్యాలు దాన్ని ఒక మాస్క్ వేసుకున్నారు పులిలాగా. పులి సింహంలు అట్లా వేసుకున్నారు. అప్పుడు క్యా క్యా అన్నారు. దాన్ని ఒక స్క్రీన్ టిప్ ఉంది.
Very good Shruti, like this one.
దాన్ని ఒక ఏసీ అంటారు. ఒక అమ్మాయి పేరు,
AG
ఒక అమ్మాయి పేరు, ఒక దెయ్యం పేరు అంటే ఏసీ బిషెస్. అప్పుడు ఆ దెయ్యం ఏసీ బిషెస్ దెయ్యం, అది చాలా లావుగా పెద్దగా ఉంటుంది. ఒక గూత మీద స్టాండ్ ఇంత ఉందనుకో, ఇంత ఫ్యాన్ అంత ఉంటుంది. దాన్ని కింద ఉందనుకో, పైకి వచ్చేసింది. అప్పుడు స్టెప్స్ కూడా ఎక్కదు అసలు.
Shruti, పైకి ఎట్లా వస్తుంది అది?
అసలు స్టెప్స్ కూడా ఎక్కదు.
అదేంటి, దెయ్యం అట్లా ఎగురుతుందా?
అది ఆహా, ఒక బటర్ఫ్లై, అట్లా బటర్ఫ్లై కొమ్ము ఉంటుంది చూడు, అవి కూడా లేవు.
అది లేవా? మరి ఎట్లా కొడుతుంది దయ్యం?
దాన్ని జంప్ చేసి పైకి వచ్చేసింది.
అయ్యా, అంత పెద్ద జంప్ చేస్తుంది. మనకి ఇగో ఇట్లా పెట్టి ఇంత జంప్ వస్తుంది, కానీ మనం పైకి ఎగలేకపోతాం. ఎందుకు అట్లా అని?
అది ఒక దెయ్యం బ్యాస్టింగ్స్. అది చాలా పెద్దగా ఉండి.
దెయ్యం బ్యాస్టింగ్సా?
దాన్ని ఒక గూ సెట్ అవి ఉంటాయి దాన్ని దేవులాగా. అప్పుడు ఒక దేవుడు మగలక్ష్మి వాళ్ళిద్దరిని, వాళ్ళ ముగ్గురిని ఒక జైల్లో వేసేసారు. అప్పుడు మళ్ళీ అప్పుడు సావిత్తు ఉంటుంది. అదే అన్ని అన్ని దేవుళ్ళు పైకి నుంచి ఎగిరి అప్పుడు జంప్ చేసింది.
సావిత్రి, సావిత్రి. ఎట్లా? ఇట్లనా? ఓ నీ అమ్మ, ఎన్ని జంపులు రా!
ఒక్కొక్కరు పైకి జంప్ చేశారు, మిద్ది పైకి అప్పుడే వెళ్ళిపోయినారు.
ఆ, మిద్ది పైకా? అదెట్లా?
అది దాన్ని అప్పుడు ఇది ఒక తాడు పట్టుకుంది. ఆ తాడు పోతే అప్పుడు ఎగిరి దుంకింది. అప్పుడు అయిపోయింది స్టోరీ మొత్తం. అప్పుడు అయిపోయింది ఫుల్ డే ఆఫ్ డే.
ఇట్లా అను, thank you friends.
Thank you. కొంచెం చెప్పాను తర్వాత ఇప్పుడు చెప్తా. Thank you friends.
Subscribe all of you.
ఇప్పుడు నేను ఒక దేవుడు.
Moral of the story is the ghost.
అది కాదమ్మా. అప్పుడు మళ్ళీ ఇంకొక స్కైకి వెళ్ళిపోయిందంట దూకి.
ఏమో, ఎన్ని స్కైలు, ఎన్ని దూకుడు.
ఏయ్, ఏంటది బక్క మొహమా?
అప్పుడు ఆ దెయ్యం ఇట్లా పైకి నుంచి మళ్ళీ కిందకు దూకింది, గ్రౌండ్ ఫ్లోర్.
గ్రౌండ్ ఫ్లోర్ కా? అది గ్రౌండ్ ఫ్లోర్ కా?
దాన్ని నడుచుకుంటూ వెళ్ళలేదు అసలు పైకి.
అది మిద్ది పైన దూకితే కింద దెబ్బ తాకుతుంది కదా ఇక్కడ.
అంతే, అది రియల్ రియల్ దెయ్యం, అసలు మారదు కూడా మారదు.
అవునా?
ఆ. మరి అది పైకి వస్తుంది, ఇంకా చిన్న గోడ అవ్వదు, అసలు నడవదు కూడా నడవదు. దాన్ని కొంచెం పైకి వెళ్ళి ఇట్లా ఇట్లా వెళ్తుంది. దాన్ని ఒక చేలు కూడా ఉండవు, చేలు ఉంటాయి కానీ ఇట్లా కొమ్ములు ఉండవు అసలు.
కొమ్ములు ఉండవా?
ఆ, ఉండవు అసలు. అదంటే ఒక ఇట్లా ఇట్లా వెళ్తాయి, చేతులతోనే వెళ్ళవు అసలు, కాలుతోనే. కాలుతున్నాయి కానీ అయినా కొంచెం పైకి వెళ్ళి ఇట్లా ఇట్లా వెళ్తుంది వాళ్ళ ఇంటికి.
ఓ
అప్పుడు పోలీసులు అప్పుడు దాన్ని చూసి దెయ్యాలు పరిగెత్తుకుంటే రెస్ట్ తీసుకొని కాసేపు ఆగిన తర్వాత అప్పుడు బయటికి వెళ్ళి ఏంట్రా అసలు తొందరగా కనిపించలేదంట దెయ్యాలు, 10 దెయ్యాలు.
అయ్యా, మాకేమో మాటల్లో పెట్టినావు
అప్పుడు మొత్తం అయిపోయింది. Thank you friends, all subscribe in TV.
కర్రడా.
Bye friends, in subscribe please.